పచ్చందనమే పచ్చదనమే తొలి తొలి వలపే పచ్చదనమే పచ్చిక నవ్వుల పచ్చదనమే ఎదకు సంవతం చెలి ఎదకు సంవతం.
ఏమండోయ్, పచ్చని ప్రకృతి అన్నా పచ్చని పచ్చిక అన్నా ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? పిల్లలు పెద్దలు అందరికీ ఇష్టమే మరి. తివాచీ పరిచినట్టు ఉండే పచ్చని పచ్చిక బయళ్ళు, చల్లని గాలులు వీచే చెట్లు, చెట్ల నుండి రాలిన పూల పరిమళం, చెట్లపైన ఉండే పక్షుల కిలకిలా రావాలు, చెట్ల కింద ఆడే పిల్లల అల్లర్ల సందళ్ళు, అలాంటి ప్రదేశం ఎక్కడైనా ఉందంటే అది భూలోక స్వర్గమే కదండి. ఆ స్వర్గం మీకు కూడా కావాలనిపిస్తోందా? అయితే మీ గార్డెన్లో ఇలా లాన్ వేయించేసుకోవాల్సిందే మరి. రోజు ఈ వీడియోలో మన గార్డెన్లో లాన్ ఎవరు వేస్తారు, ఎలా వేయించుకోవాలి, ఈ లాన్ వేయించుకోవడం వల్ల మనకి ఏ విధంగా ఆనందం ఆరోగ్యం కలుగుతాయి, మన ఇంటిని నీటి కరువు నుంచి ఎలా తప్పించుకోవచ్చు, ఇంకా ఇతర లాభాలేంటో చెప్పారు.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, సర్వసాధారణంగా మనం అందరం కూడా గార్డెన్లో మొక్కలు పెంచుతూ ఉంటామండి. మొక్కలతో పాటు ఈ విధంగా లాన్ తప్పనిసరిగా మనం ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఈ విధంగా లాన్ వేయించుకోవడం వల్ల మన ఇంటికి అందం వస్తుందన్నమాట. చుట్టూ కూడా గ్రీనరీ ఉంటుంది కాబట్టి మన ఇల్లు అందం రెట్టింపు అవుతుందండి. ఇంకా రెండవ లాభం ఏంటంటే, ఈ కాలంలో పిల్లలు పెద్దలు అందరూ కూడా ఫోన్లని, టీవీలని, కంప్యూటర్స్ అని, బుక్స్ అని ఈ విధంగా ఏదో ఒక రకంగా కళ్ళకి పని చెప్తున్నారనమాట. అందువల్ల కళ్ళు తొందరగా అలసిపోతున్నాయి, తొందరగా కళ్ళజోళ్ళు వచ్చేస్తున్నాయండి. మన కళ్ళు అలసిపోయినప్పుడు పచ్చని చెట్లను చూడాలి, పచ్చని ప్రకృతిని చూడాలి. అలా చూస్తే గనక కళ్ళు అలసట పోయి కళ్ళు ఆరోగ్యవంతం అవుతాయని సైంటిస్టులు పరిశోధనలో తేల్చి చెప్పిన విషయం అన్నమాట. అందుకని తప్పనిసరిగా మన ఇంటి చుట్టూ ఈ విధమైన లాన్ ఉండేలాగా మనం చూసుకోవాలండి. ఇంకా ఈ రోజుల్లో డాక్టర్స్ అందరూ ఏం చెప్తున్నారంటే, కనీసం అరగంట అయినా సరే వాకింగ్ చేయండి, అనేక అనారోగ్యాల నుంచి బయటపడవచ్చు అని చెప్తున్నారు. కాబట్టి మన ఇంట్లో ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంటే కనుక ఈ విధంగా చక్కగా లాన్ ఏర్పాటు చేసుకుంటే చెప్పులు లేకుండా మనం వాకింగ్ చేయొచ్చండి. ఈ రోజుల్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా మోకాళ్ళు అరిగిపోయి మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉన్నారనమాట. అయితే డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే, అందరిళ్లలోనూ మార్బుల్స్ అని, టైల్స్ అని ఈ విధంగా గచ్చు నేలనే వాడుతున్నారు, మట్టి మీద ఎవరు నడవట్లేదు, గడ్డిలో ఎవరు నడవట్లేదు. అందుకే ఈ విధంగా మోకాళ్ళు అరిగిపోతున్నాయి, చిన్న వయసులోనే మోకాళ్ళ ఆపరేషన్లు జరుగుతున్నాయి అని చెప్తున్నారండి. కాబట్టి మన చుట్టూ కేవలం టైల్స్ మార్బుల్స్ మాత్రమే కాకుండా ఖాళీ ప్రదేశం ఉంటే కనుక ఈ విధంగా లాన్ వేయించుకుంటే కనుక చక్కగా మనం నడవచ్చండి.
మనం ఉదయం కానీ సాయంత్రం కానీ చెప్పులు లేకుండా ఈ విధంగా లాన్లో నడవడం వల్ల మన శరీరానికి ఎర్తింగ్ జరిగి ఒత్తిడి, ఆందోళన తగ్గిపోతాయండి. ఇంకా మన పాదాల యొక్క కండరాలు కూడా చాలా బలంగా తయారవుతాయి. చక్కగా రక్త ప్రసరణ జరుగుతుందన్నమాట. ఎందుకంటే మట్టిలో ఎలక్ట్రాన్స్ ఉంటాయండి. ఇవి మన శరీరంలోనికి ప్రవేశించి ఆ ప్రీ రాడికల్స్ అంటే మన శరీరంలో ఉండే విష పదార్థాలని చక్కగా బ్యాలెన్స్ చేస్తాయి అన్నమాట. అందువల్ల శరీరంలో ఉండేటటువంటి మంటలు కూడా తగ్గి మన శరీరానికి చల్లదనాన్ని ఇస్తుందన్నమాట. ఇంకా ఈ విధంగా మన లాన్లో నడవడం వల్ల మనకు మానసిక ఒత్తిడి తగ్గిపోతుందండి, స్ట్రెస్ తగ్గిపోతుంది, చక్కగా మనసుకి విశ్రాంతి అనేది దొరుకుతుందన్నమాట. ఈ విధంగా లాన్లో నడవడం వల్ల ఆ మట్టి కూడా మనకి, ఆ మట్టి వాసన కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. ఇంకా చీలమండల సమస్యలు ఎవరికన్నా ఉంటే కనుక అవి కూడా తగ్గుతాయండి. మనకి రక్త ప్రసరణ చక్కగా జరగడం వల్ల గుండె జబ్బుల ప్రమాదం కూడా తగ్గిపోతుందన్నమాట. ఈ విధంగా నడవడం వల్ల ఎవరికైనా నిద్ర పట్టక నిద్రలేమి సమస్యతో బాధపడుతూ ఉంటే హాయిగా రాత్రిపూట నిద్ర పడుతుందన్నమాట. ఇంకా మనం చక్కగా ఈ పచ్చిక మీద కూర్చుని పిల్లలు పెద్దలు అందరూ కూడా యోగా చేసుకోవచ్చండి. ఇంకా మెడిటేషన్ చేసుకోవచ్చు. కాసేపు ఎంతసేపు ఇంట్లోనే నాలుగు గోడల మధ్య ఉండకుండా టీవీ చూసుకుంటూ కూర్చోకుండా ఈ విధంగా లాన్లో కూర్చుని కాసేపు సేద తీరచ్చు, ముచ్చట్లు చెప్పుకోవచ్చు, కబుర్లు చెప్పుకోవచ్చు, ఇంకా ఏమైనా బుక్స్ చదువుకోవచ్చు, ఇంకా మ్యూజిక్ వినొచ్చు. ఇలా ఎన్నో రకాలుగా మనం లాన్ని సద్వినియోగం చేసుకోవచ్చండి. ముఖ్యంగా మన ఇంట్లో పిల్లలు ఉంటే గనక ఇలాంటి లాన్లో ఆడుకుంటే గనక వాళ్ళు చాలా ఆనందంగా ఆడుకుంటారు. ఎంతసేపు ఎగిరినా కానీ వాళ్ళకి అసలు దెబ్బలు అన్నవి తగలవండి. ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడినా సరే గాయాల పాలవకుండా ఉంటారనమాట. ఈ విధంగా మనం మన గార్డెన్లో లాన్ వేయించుకోవడం వల్ల గాలిలో ఉండేటటువంటి దుమ్ము ధూళిని లాన్ గ్రహించి గాలిని శుభ్రం చేస్తుందండి. స్వచ్ఛమైన ఆక్సిజన్ మనకి లభిస్తుందన్నమాట. ఇంకా ఈ పచ్చని పచ్చికకి నీటిని నిల్వ చేసుకునే శక్తి ఉంటుందండి. ఎందుకంటే వర్షం పడినప్పుడు ఆ వర్షపు నీరు చక్కగా నేలలోకి ఇంకిపోతుందన్నమాట. అందుకని మట్టి కొట్టుకుపోవడం, ఇంకా ఎక్కడ పడితే అక్కడ నీళ్లు నిలిచిపోవడం, వరదలు ఇలాంటి వాటిని అన్నిటిని కూడా నివారించే శక్తి ఈ పచ్చికకు ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ గడ్డి యొక్క వేర్లు ఏం చేస్తాయంటే నేలను బంధిస్తాయండి. అందుకని నేల కోత కూడా నివారించబడుతుంది. ఇంకా ఈ లాన్ వల్ల శబ్ద కాలుష్యం కూడా తగ్గిపోతుందండి. పరిసరాలన్నీ కూడా ప్రశాంతంగా ఉండేలాగా చేస్తుందన్నమాట. ఈ విధంగా పచ్చికలో నడవడం, కూర్చోవడం, విశ్రాంతి తీసుకోవడం ఇలాంటివి చేయడం వల్ల మానసిక శారీరక ఆరోగ్యం మనకు లభిస్తుంది. ఇంకా వేసవి కాలంలో సూర్యరశ్మిని అడ్డుకుంటుందండి. అందుకని పరిసరాల ఉష్ణోగ్రతను కూడా తగ్గించి చల్లగా ఉండేలా చేస్తుందన్నమాట. ఇంకా ఈ పచ్చిక అంటే ఈ లాన్ ఉన్నటువంటి ఆ ప్రాంతం చుట్టూ మనకి చుట్టూ ఈ విధంగా బార్డర్ మొక్కలు వేసుకుంటే ఇంకా చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇంకా పూల మొక్కలు కూడా బార్డర్లో వేసుకోవచ్చండి. పిల్లలకి ఆడుకోవడానికి ఇది సురక్షితమైనటువంటి స్థలం కాబట్టి చక్కగా ఆడుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఇలా లాన్ ఉన్న చోట ఏంటంటే పక్షులు, సీతాకోక చిలుకలు ఇలాంటి జీవులన్నీ కూడా వచ్చి ఇక్కడ ఆశ్రయం పొందుతాయి అన్నమాట. అంటే చక్కగా గూడు కట్టుకుంటాయండి. పక్షుల కిలకిలా రావాలతోటి ఆ ప్రదేశం అంతా కూడా ఆహ్లాదకరంగా మారిపోతుందన్నమాట.
మన గార్డెన్లో లాన్ వేయించుకోవడం వల్ల మనకి ఈ విధంగా ఎన్నో లాభాలు ఉంటాయండి. అయితే కొంతమందికి చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది కానీ మొక్కలు పెంచేంత తీరిక ఉండదు, మేము మెయింటైన్ చేయలేము అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఆ ఖాళీ ప్రదేశాన్ని అలా వదిలేయకుండా ఈ విధంగా లాన్ వేయించుకుంటే కనుక ఆ ఇంటి పరిసరాలన్నీ కూడా ఆకుపచ్చగా అందంగా మారిపోతాయి అన్నమాట. ఇకపోతే దీన్ని నిర్వహించడం అంటే దీని మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అండి. కాబట్టి ఎవరైనా సరే దీన్ని చక్కగా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. ఇకపోతే ఈ లాన్ మనకి ఎక్కడ దొరుకుతుంది, మనం ఏ విధంగా వేయించుకోవాలి అనుకుంటే కనుక మనకి వెన్నెల నర్సరీ తెలుసు కదండి. నా ఛానల్లో వెన్నెల నర్సరీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఆ వెన్నెల నర్సరీలో ఆ నర్సరీ అబ్బాయి శ్రీను ఈ లాన్ వేస్తాడండి. పిలిస్తే కనుక ఇంటికి వచ్చి మరీ వేస్తాడు. లేదంటే మీకు దగ్గరలో ఏ మొక్కల నర్సరీ ఉన్నా వాళ్ళని అడిగితే వాళ్ళు తప్పకుండా వచ్చి ఈ లాను మన ఇంట్లో వేసి వెళ్తారనమాట. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.